ఫోన్ తీసుకుంటున్నారు, ఫోన్లలో విత్తనం వచ్చినారా, విత్తనం బాగుంది, పుల్లారెడ్డి షాపు ఏదో ఒక షాప్ కాడికి పోతున్నారు, ఏ విత్తనం ఉందని కాడని అడుగుతున్నాం, పోతున్నాం. ఇది కరెక్టా? మొబైల్లో చూసిన విత్తనం కొనడం కరెక్టా? కంటితో చూసిన విత్తనం కరెక్టా?
కంటితో చూసిందే.
మీరన్నా కంటితో చూసిందే కొనాలి. అంటే భీష్మ కూడా మొబైల్లో వచ్చింది, కానీ నేను చెప్పేది ఏంటంటే నీ మొబైల్లో వచ్చిందా అంటే నీ మనసు వరకు వచ్చింది. దాన్ని వెళ్ళి ఎక్కడ దగ్గరలో పండిస్తున్నాడు ఆ తోట వెళ్ళి చూసి నీ కంటితో పరీక్ష పెట్టి ఆ పరీక్షలో నెగ్గిన తర్వాత విత్తనాన్ని ఎంచుకోవాలి, అవునా కదా? ఇంకోటి, ఎంత మంచి విత్తనమైనా రైతు పెట్టుబడి పెట్టింది విత్తనం పండుద్దా?
ఎట్ట పండిద్ది?
ఇది సత్యమా అబద్ధమా?
సత్యమే.
మరి నిజమైన పదాన్ని ఇంత బలహీనంగా చెప్తున్నారు. ఎంత మంచి విత్తనమైనా రైతు పెట్టుబడి పెట్టండి పంట పండుద్దా?
పండదు, పండదు, పెట్టాల్సిందే.
అన్న మీరు అసలు మలుపుతారేందన్నా? అంటే మంచి విత్తనం ఇస్తే చాలు మీకు పండేస్తుందా?
ఎట్ట పండిద్ది?
మీ పక్కన పొలంలో పత్తి పెట్టారా, మిరప పెట్టారా?
పత్తి పెట్టారు.
ఏ కంపెనీ పెట్టారు
అది ఏదో కాబట్టి తెలియదండి.
మీరు చెప్పండి. పక్క పొలంలో వాళ్ళు మిరప ఉందా పత్తి ఉందా?
మిరదోటలే.
మిరప తోటలో 3 రోజుల క్రితం ఏ మందు కొట్టారు?
మొన్న పైట్లన్నా కొట్టినాం.
మీరు కాదు, మీ పక్క పొలం ఆయన.
వాళ్ళు ఏం కొట్టినా మనకేం తెలుసు.
మీరన్నా అన్న బ్యానర్ బోర్డు ముఖం మీద పెట్టుకున్నాను, మీరు చెప్పండి.
చెప్పు.
పక్క పొలంలో ఏదైనా మిరప తోట ఉందా?
ఉంది.
3 రోజుల నుంచి 4 రోజుల మధ్యలో ఏ మందు కొట్టాడు
వాళ్ళు ఏం మందు కొట్టింది మనకు చెబుతారా?
అంటే చెప్పరు కదన్నా.
చెప్పరుగా. ఏదంటే వాడు కూడా ఆ మందు కొడతాడేమని.
ఎందుకు చెప్తలేరు? ఎందుకు చెప్తలేరు?
అడిగినా చెప్పరు, అడిగినా చెప్పరు.
పెద్దయ్య, పక్క పొలం వాడు చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా?
ఉంది.
ఉందిలే కానీ ఇవాళ చెప్పేది లేదు.
ఉందా? నువ్వు చెప్పేది అందరు కానీ పెద్ద మనిషి చెప్పాలనా? నేను ఒక క్వశ్చన్ అడుగుతున్నా, చెప్పాల్సిన అవసరం ఏముందా? మేము చెప్పాల్సిన అవసరం ఏంది? వాడు వెళ్ళి కష్టపడాడో ఇంకోటో ఇంకోటో వాడు తెలివితేటలు నేర్చుకున్నాక నీకు చెప్పాల్సిన అవసరం ఏంది? నీకు బాధ్యత లేదా? నా పొలంలో నేను మంచి విత్తనం ఎంచుకోవాలి, నా పొలానికి ఒక మంచి మందు కొట్టాలి, అలాంటి తెలివితేటలు నేను వెళ్ళి తెలుసుకోవాలని మనకు బాధ్యత ఉండాలా లేదా?
ఉండాలి, కంపల్సరీ ఉండాలి.
మనకు కాదు, నాకు బాధ్యత ఉంది కాబట్టి ఇలా చేస్తున్నా. రైతుకు బాధ్యత ఉండాలా లేదా?
ఉండాలి.
మంచి మంచి విత్తనం ఎంచుకునే బాధ్యత రైతుకు ఉండాలి, మంచి మందు కొట్టాలనేటువంటి భావన రైతుకు ఉండాలి, అవునా కాదా?
అవును.
మరి ఎంతమంది మనము కంటితో వెళ్ళి చూసి విత్తనాన్ని ఎంచుకుంటున్నాము, కంటితో వెళ్ళి చూసి మందును ఎంచుకుంటున్నాము? ఒక మందు ఈ రోజు కొట్టినాం అనుకో మిరప తోటకి, అది పని చేయకుంటే 3 రోజుల తర్వాత మళ్ళా వెళ్ళి ఇంకో మందు తీసుకొచ్చి కొడతావు. అదే విత్తనంలో సమస్య ఉంటే మార్చగలుగుతావా?
మార్చలేం,
మార్చగలుగుతావన్నా?
మార్చలేం.
అంటే ఆ రైతు చెప్పినట్టు, ఎర్ర చొక్కా చెప్పినట్టు ఒక సంవత్సర కాల జీవితం, రైతు జీవితం ఒక విత్తనం మీద ఆధారపడి ఉంటుంది.
అంతే.
అలాంటి విత్తనాన్ని మొబైల్లో చూసి నమ్ముతారా అన్నా మీరు?
నమ్మినారు కదా. ప్రస్తుత కాలంలో మొబైల్లో చూసిన దాన్ని నమ్ముతున్నారు కదా, నమ్మండి. కానీ నమ్మిన దాన్ని కంటికి పరీక్ష పెట్టండి. ఆ కంటి పరీక్షలో ఆ విత్తనం నెగ్గుతుందా లేదా చూడండి. ఆ కంటి పరీక్షలో నెగ్గిన విత్తనాన్ని మళ్ళీ రైతుతో మాట్లాడండి. ఏమయ్యా, నీ భీష్మ బాగుంది, మరి ఎంత పెట్టుబడి అయింది, ఏ మందు కొట్టినావు, దీనికి మంచి బలం ఏమి, బలహీనత ఏమి తెలుసుకోండి. అప్పుడు నీకు ధైర్యం వస్తుంది, నేను ఇంత పెట్టుబడి పెట్టగలుగుతానా లేదా, ఈ విత్తనాన్ని నాకు సాగు చేస్తానా లేదా. ఆ మనోధైర్యం నీకు వచ్చినప్పుడు ఆ విత్తనాన్ని ఎంచుకునే హక్కు నీకుంది. అవునా కదా? ఇంతసేపు చెప్తున్నా, ఇది నిజమా అబద్ధమా పెద్దయా?
నిజమే నిజమే.